ఏపీ గవర్నమెంట్ నుంచి మద్యానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే మార్చడం జరిగింది. ఈ కొత్త రూల్స్లో భాగంగా 4 కీలక అప్డేట్స్ గురించి ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మొదటి అప్డేట్ ఏంటంటే కొత్త మద్యం పాలసీ విధానం అనేది ఏ విధంగా ఉంటుంది. రెండో అప్డేట్ వచ్చేసి లైసెన్స్ విధానం, మద్యం షాప్కి ఏ విధంగా లైసెన్స్ తీసుకోవాలి. మూడో అప్డేట్ వచ్చేసి కల్లు గీత కార్మికులకు కొన్ని ప్రత్యేకమైనటువంటి షాపులు కేటాయించడం జరిగింది. అది ఏ విధంగా కేటాయిస్తారు. అలాగే నాలుగో అప్డేట్ వచ్చేసి ఈ కొత్త మద్యం రేట్లు అనేవి ఏవేవి ఉంటాయి, ఎలా ఉంటాయి, వీటి గురించి మాట్లాడడం జరుగుతుంది. ఇక సింపుల్గా చెప్పాలంటే మొదటి అప్డేట్ ఏంటంటే కొత్త మద్యం పాలసీ ఏపీ గవర్నమెంట్ ఏంటంటే కొత్తగా మద్యం పాలసీని తీసుకురాబోతుంది. ప్రీవియస్ గవర్నమెంట్ ఏదైతే మద్యం పాలసీ తీసుకుని వచ్చి ప్రతి ఒక్క షాపు గవర్నమెంట్ కింద ఉండాలి అనే ఆలోచన చేసిందో ఆ ఆలోచన అయితే ఇక్కడ పూర్తిగా రద్దు చేయటం జరుగుతుంది. పోయిన గవర్నమెంట్ తీసుకువచ్చినటువంటి ఈ పాలసీని రద్దు చేసి కొత్త మద్యం పాలసీని త్వరలోనే తీసుకురాబోతున్నారు. ఇది అక్టోబర్ 4, 5 తారీఖుల్లో ఈ మద్యానికి సంబంధించి కొత్త మద్యం పాలసీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయనున్నారు. అలాగే ఇక్కడ ఈ మద్యం పాలసీకి సంబంధించినటువంటి లైసెన్సులు, ఈ లైసెన్సులు ఏ ఏ విధంగా తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనే విషయం గురించి కూడా చూసుకుంటే ఇక్కడ మనకు షాప్కు వచ్చేసి దాదాపుగా 3736 షాప్స్ ఉన్నాయి. ఈ 3736 షాప్స్లో 340 షాప్స్ మాత్రమే కల్లుగీత కార్మికులకు కేటాయించడం జరిగింది. కాబట్టి మనకు వాటితో సంబంధం లేదు. ఈ మిగిలిన షాప్స్ ఏవైతే ఉంటాయో వాటికి మాత్రం లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ లైసెన్స్ అనేది మనకు ఏ విధంగా ఇస్తారంటే ఎప్పటిలాగానే లాటరీ విధానంలోనే మనకు లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మనకు ఒక నోటిఫికేషన్ ఇస్తారు, ఆ టైంకి అక్కడికి వెళ్ళాలి. మనం ఈ లాటరీ విధానంలో మనమైతే అక్కడ మనకి పేరు వేయాల్సి ఉంటుంది. అంటే ఒక మినిమం అమౌంట్ వాళ్ళకి కట్టేసి మన పేరు రాసేసి మనకి దాంట్లో వేయడం జరుగుతుంది. దాంట్లో మనకి లాటరీ వస్తే, మనకు ఆ షాపు వస్తే మాత్రం ఆ అమౌంట్ని కట్ చేసుకొని మిగిలిన అమౌంట్ ఎంత అయితే ఉంటుందో అంత అమౌంట్ వాళ్ళకి కట్టేసి మనం షాప్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మన పేరు రాకపోతే మనం కట్టిన అమౌంట్ అనేది మనం మర్చిపోక తప్పదు. సో ఈ విధంగా మనకు లైసెన్స్ విధానం ఉంటుంది. ఇక లైసెన్స్ అనేది మనకి కేవలం 2 సంవత్సరాలకు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ లైసెన్స్ అమౌంట్ వచ్చేసి 50 లక్షల నుంచి 85 లక్షల వరకు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని ఏరియాస్ని బట్టి ఆ ఏరియాలో అమౌంట్ తగ్గొచ్చు, కొన్ని ఏరియాస్లో అమౌంట్ పెరగొచ్చు అన్నమాట. అంటే చిన్న చిన్న సిటీస్ ఏవైతే ఉంటాయో, టౌన్స్ ఉంటాయో వాటిలో అమౌంట్ తగ్గొచ్చు, పెరగొచ్చు. కాబట్టి 50 లక్షల నుంచి 85 లక్షల వరకు ఉండే అవకాశం అయితే ఉంటుంది ఈ లైసెన్స్ విధానంలో. అలాగే ఇక్కడ కల్లుగీత కార్మికులు కొన్ని ప్రత్యేకమైన మద్యం షాపులు ఇవ్వటం జరుగుతుందన్నమాట.
ఎవరైతే ఈ కల్లుగీత కార్మికులు ఉంటారో, అంటే తాటికల్లు, ఈతకల్లు ఇవన్నీ తీసుకుంటూ అవి అమ్ముకుంటూ ఉంటారు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ప్రత్యేకంగా 340 షాపులు అయితే గవర్నమెంట్ ఈ సంవత్సరంలోనే కేటాయించడం జరుగుతుంది. అయితే ఎవరికి షాపు ఇస్తారు, ఏ కల్లుగీత కార్మికులకి ఇస్తారు అంటే, కల్లుగీత కార్మికులు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏ విధంగా ఇస్తారు అనే విషయాల గురించి అయితే ఇప్పటికే బీసీ సంక్షేమ శాఖ నుంచి ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ అయితే కల్లుగీత కార్మికుల యొక్క పూర్తి వివరాలు తీసుకోవడం జరిగింది. ఇక్కడికి ఏ నగరం, ఏ ఊర్లో ఎంతమంది కల్లుగీత కార్మికులు ఉన్నారు, ఎవరికి షాపు ఎక్కడ అలాట్మెంట్ చేయాలి, అక్కడ ఏ విధంగా వాళ్లకు లాటరీ విధానం కానీ, ఏ విధంగా వాళ్లకు షాప్ ఇచ్చే విధానం కానీ వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనే వివరాలన్నీ గురించి అయితే ఇప్పటికే చర్చించనుంది. ఇక్కడ కల్లుగీత కార్మికుల్ని అక్కడ ఎంతమంది ఉన్నారు అనే విషయాన్ని బట్టి ఆ ఏరియాలో 2 షాపులు కానీ ఒక షాపు కానీ కేటాయించడం జరుగుతుంది. అక్కడ వాళ్ళలో వాళ్లకు మాత్రమే పోటీ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఈ గవర్నమెంట్ ఈ కల్లుగీత కార్మికులకు 340 షాపులు కేటాయించడం జరుగుతుంది. ఇకపోతే చివరిగా కొత్త మద్యం రేట్లు అక్టోబర్ 4, 5 తారీఖుల్లో కొత్త విధానం వస్తుంది. ఆల్మోస్ట్ ఇప్పటికే మద్యం కొత్త బాటిల్స్ అయితే రావడం జరిగింది. ఇంతకు ముందు బ్రాండ్ల కంటే ఇప్పుడైతే కొత్త బ్రాండ్లు తీసుకురావడం జరుగుతుంది. ఏవైతే 2014లో పాత బ్రాండ్స్ ఉన్నాయో అవే తీసుకురావడం జరుగుతుంది. మరి అత్యంత క్వాలిటీగా ఈ బ్రాండ్స్ని మనకి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కొత్త బ్రాండ్స్ గురించి ఏ ఏ రేట్లు ఎంత ఉన్నాయి అనేది మనం పూర్తిగా మీకైతే చెప్తాను. ఇక్కడ ఈ మొత్తం షాప్స్ వచ్చేసి మనకు 3736 ఉన్నాయి కదా. అలాగే ఇది కాకుండా 12 ప్రీమియం షాపులు కూడా మనకి ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇక్కడ పెద్ద పెద్ద లగ్జరియస్గా ఉండే షాప్స్ అన్నమాట. ఈ ప్రీమియం షాప్స్ అంటే పెద్ద పెద్ద నగరాల్లో ఉంటాయి. అంటే విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఇలాంటి పెద్ద పెద్ద నగరాల్లో అయితే మనకు ఈ 12 ప్రీమియం షాప్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ 12 ప్రీమియం షాప్స్ లైసెన్స్ వచ్చేసి 5 సంవత్సరాలు ఉంటుంది. కేవలం 1 కోటి రూపాయలు మాత్రమే ఫీజు అయితే నిర్ణయించడం జరిగిందన్నమాట. అయితే ఈ కోటి రూపాయల ఫీజు అనేది సంవత్సరానికా లేదా 5 సంవత్సరాలకా అనే విషయంపై పూర్తి క్లారిటీ అయితే లేదు. ఇక్కడైతే మనకు కోటి రూపాయలు మాత్రమే ఫీజు అనేది చెప్పడం జరిగింది. అలాగే మనకు వైన్స్ షాప్స్ ఉదయాన్నే 10 గంటలకి ఓపెన్ అవుతాయి మరియు రాత్రి 10 గంటలకి క్లోజ్ అవుతాయి అన్నమాట. టైం టు టైం అనమాట. మనకి 10 గంటలకి ఓపెన్ అయితే 10 గంటలకి క్లోజ్ అవుతుంది. తర్వాత అయినా మనకి షాప్ అయితే ఓపెన్లో ఉండదు. కాబట్టి మనమైతే ఉదయం 10 గంటల నుంచి నైట్ 10 గంటల లోపు మద్యం అయితే కొనుక్కోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ కల్లుగీత కార్మికులకు ఒక ప్రత్యేకమైన డిస్కౌంట్ ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఈ కల్లుగీత కార్మికులు అయితే లైసెన్స్ అమౌంట్ అనేది 50% డిస్కౌంట్ ఇవ్వటం జరుగుతుంది. మనం నార్మల్గా తీసుకునే షాప్కి అయితే 50 లక్షలు ఉంటుంది కదా, కల్లుగీత కార్మికులు తీసుకునే షాప్కి అయితే 25 లక్షలు మాత్రమే ఉండే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళకైతే ఈ డిస్కౌంట్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఈ మద్యం కొత్త పాలసీ అయితే మనకు అక్టోబర్ 4, 5 తారీఖుల్లో లైసెన్స్ విధానం అనేది మనకు సేమ్ లాటరీ విధానంలోనే కొనసాగుతుంది. మనకు ముందుగా ఇంటిమేషన్ అయితే ఇస్తారు, అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది, మనం లాటరీ తీసుకోవాల్సి ఉంటుంది.
అలాగే కల్లుగీత కార్మికులు కొన్ని ప్రత్యేక షాప్స్ ఇవ్వటం జరుగుతుంది. ప్రీమియం షాప్స్కి కూడా ఇవ్వటం జరుగుతుంది. మరియు ఇవి 2 సంవత్సరాలు అనేది మామూలు షాప్స్కి లైసెన్స్ అనేది, ప్రీమియం షాప్స్కి అయితే 5 ఇయర్స్. ఎక్కడ అమౌంట్ వచ్చేసి షాప్కి వచ్చేసి 50 లక్షల నుంచి 80 లక్షలు, 85 లక్షల వరకు ఉండే అవకాశం ఉంటుంది. ప్రీమియం షాప్స్కి అయితే మాత్రం కోటి రూపాయలు ఉండే అవకాశం ఉంటుంది. ఫైనల్గా మనకి కొత్త మద్యం రేట్లు ఏవైతే మనకి పాత బ్రాండ్లు మళ్ళీ మార్కెట్లకు వస్తాయో అది అత్యంత మాన్యంగా, అంటే చాలా క్వాలిటీగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ వాటికి సంబంధించి కొత్త మద్యం రేట్లు అయితే ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఏ ఏ బ్రాండ్లు ఎంత రేట్లు ఇవ్వటం జరిగిందనేది మనకైతే ఒక కీ అయితే రిలీజ్ చేశారు. మనం దీన్ని బట్టి అయితే మనం చూద్దాం. అయితే మనకి ఇదే ఫైనల్ అయితే చెప్పలేము, దీన్ని బట్టి కొంచెం అటు ఇటుగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి whisky, brandy, vodka, beer, rum ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మనకి ఇక్కడ ఈ విస్కీలో ఏమేం బ్రాండ్స్ ఉంటాయి, రమ్లో ఏమేం బ్రాండ్స్ ఉంటాయి, వాటిని బట్టి మనకి రేట్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ బ్రాండ్ వర్షన్కి వస్తే యాన్సన్ హౌస్ వచ్చేసి మనకి క్వార్టర్ వచ్చేసి 120, అలాగే హాఫ్ వచ్చేసి 230కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫుల్ వచ్చేసి మనకి 460 అన్నమాట. ఇక్కడ ఇచ్చిన రేట్ల ప్రకారం కొన్ని కొంచెం అటు ఇటుగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది పాత రేట్లు, ఇదే రేట్లు అనేది మనకి ఇస్తారా ఇవ్వరా అనేది మాత్రం కొంచెం డౌట్ అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ మాత్రం మనం ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే విస్కీలో వచ్చేసి ఐబీ అనమాట. ఐబీ వచ్చేసి క్వార్టర్ వచ్చేసి 120, హాఫ్ వచ్చేసి 230, ఫుల్ వచ్చేసి 460 ఉంటుంది. ఇక్కడ మెక్డొనాల్డ్ విస్కీ అనమాట. క్వార్టర్ వచ్చేసి 140, హాఫ్ వచ్చేసి 280, ఫుల్ వచ్చేసి 580 ఉంటుంది. స్టెర్లింగ్ రిజర్వ్, ఇందులో B7 ఉంటుంది. 140 వచ్చి క్వార్టరు, 280 వచ్చేసి హాఫ్, 580 వచ్చేసి ఫుల్. B10 quarter వచ్చేసి 160, హాఫ్ వచ్చేసి 310, ఫుల్ వచ్చేసి 640. అలానే ఇంకా బ్లెండర్ ప్రైడ్ క్వార్టర్ వచ్చేసి 200, హాఫ్ వచ్చేసి 400, ఫుల్ వచ్చేసి 800 ఉంటుంది. రాయల్ స్టాగ్ మనకి క్వార్టర్ వచ్చేసి 140, హాఫ్ వచ్చేసి 280, ఫుల్ వచ్చేసి 580 ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వోడ్కాలో గ్రీన్ యాపిల్ ఉంటుంది. ఈ గ్రీన్ యాపిల్ వచ్చేసి మనకు క్వార్టర్ వచ్చేసి 150, హాఫ్ 300, ఫుల్ 600. ఇంకా పోతే ఇందులో ఆరెంజ్లో వచ్చేసి క్వార్టర్ 160, హాఫ్ 340, ఫుల్ 650 ఉంటుంది. స్ట్రాబెర్రీలో వచ్చేసి మనకు క్వార్టర్ 200, హాఫ్ 400, ఫుల్ 800. ఇంకోటి వచ్చేసి సంపూర్ణ వోడ్కా 220 క్వార్టరు, 486 హాఫ్, 920 ఫుల్. స్పిన్ అప్ వచ్చేసి మనకి క్వార్టర్ 220, ఫుల్ 920. బకార్డీ లెమన్ అంట, ఇది వచ్చేసి మనకి క్వార్టర్ 240, హాఫ్ 520, ఫుల్ 1020 ఉంటుంది. అలాగే ఇక్కడ king fisher ultra strong beer వచ్చేసి 130, నాకౌట్ అల్ట్రా స్ట్రాంగ్ వచ్చేసి 120, ఖజురహో అల్ట్రా స్ట్రాంగ్ బీర్ వచ్చేసి 120 మరియు బడ్వైజర్ అల్ట్రా స్ట్రాంగ్ బీర్ వచ్చేసి 160 ఉండటం జరుగుతుంది. ఇదైతే మనకి ఈ రేట్స్ అనేది మనకి ఇవ్వటం జరిగింది.
ఇక్కడైతే ఇది రేట్స్ ఫైనల్ అయితే కాదు, అటు ఇటుగా ఉంటాయి, క్లారిటీ లేదు ప్రస్తుతానికైతే. రీసెంట్గా తెలిసిన వాళ్ళు ఈ రాయల్ స్ట్రాంగ్ ఫుల్ బాటిల్ తీసుకుంటే 800 తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ 580 రూపాయలకి ఇస్తామని చెప్పడం జరిగింది. బ్లెండర్ ప్రైడ్ కూడా 1400 మార్కెట్లో అయితే ఉంది, కానీ బయట చూస్తే మాత్రం 800కే ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ రేట్లలో కొంచెం తేడాగా ఉండే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా ఈ రేట్స్ అయితే ఉండబోతున్నాయి. కొంచెం అటు ఇటు అక్టోబర్ 4వ తారీఖుల్లో ఈ మద్యం పాలసీకి సంబంధించి పూర్తి నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత నేనైతే మీకు పూర్తి వివరాలు ఇంకో వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.